అరయ తరచు కల్లలాడెడు వారిండ్ల వెడలకేల లక్ష్మి విశ్రమించు, ఓటికుండ నీరు ఓసిన చందాన విశ్వదాభిరామ వినురవేమ. అదే పనిగా మోసం చేసే వారిళ్లలో సంపద ఎక్కువ కాలం నిలవదు, వెళ్ళిపోతుంది. పగులు వారిన కుండలో నీళ్లు పోస్తే అవి ఎంతసేపు నిలుస్తాయి? కారిపోతాయి. కళ్ళ అంటే అబద్ధమాడటం, కపటంగా ప్రవర్తించటం, అపకారం చేయడం. దొంగ స్వభావం అని కూడా అర్థం ఉంది. కళ్ళంటే దొంగలించడం. ఇవన్నీ మోసం కిందకే వస్తాయి. లక్ష్మి అంటే సంపద. విష్ణువు భార్య లక్ష్మి, ఆమె సంపదకు ప్రతీక. సంపద అంటే కేవలం ధనమే కాదు, ఐశ్వర్యం, ధాన్యం, సంతానం, విద్య, గజబలం, విజయం, ధైర్యం ఇవన్నీ సంపదలే. అష్టలక్ష్ములంటారు వీటిని. మోసం చేసేవాడికి ధైర్యం సడలుతుంది. ఐశ్వర్యం కూడా లక్ష్మి. ఐశ్వర్యం అంటే ఈశ్వర స్వభావం అన్నమాట. వీటిలో ఏ ఒక్కటి లోపించినా అది దారిద్ర్యానికి నాంది పలుకుతుంది. అరయ అంటే విచారించగా, చూడగా, పరీక్షించగా, నిరీక్షించగా అని అర్థాలు. జాగ్రత్తగా పరిశీలిస్తే అని ఇక్కడ చెప్పుకోవాలి. ఓటి కుండ అంటే బీటలు వారిన కుండ, పర్రెబట్టిన కుండ. ఓడు అంటే రంధ్రం, పగులు. ఓడు యొక్క ఔపవిభక్తిక రూపమే ఓటి. ఓటి ధ్వని అంటే కుండను కొట్టినప్పుడు వచ్చే బోలు శబ్దం. వేమన అసత్యపరుణ్ణి ఓటికుండతో పోల్చడం అద్భుతం. ఓటి పలుకు అంటే పసలేని ఉత్త మాట, పరపతి లేని మాట అని అర్థం. నమ్మకం కోల్పోయిన వాడి చెంత డబ్బు నిలుస్తుందా? వెడలక ఏలా అంటున్నాడు. అంటే వెడలుతుందని, వెళ్ళిపోతుందని. మానసిక దారిద్ర్యం, శీల దారిద్ర్యం ధన దారిద్ర్యానికి దారితీస్తుందని వేమన్న ఉవాచ.